అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు వన్ ఇయర్ పూర్తయిపోయేటటువంటి దశకు వచ్చినారు. డిసెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మనం ఉన్నది కూడా డిసెంబరే, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు నాలుగో తారీఖు. ఇప్పుడు ఏడో తారీఖు ఇంకో రెండు రోజులు వస్తే కథం, వన్ ఇయర్ పాలన పూర్తయిపోతుంది. ఆల్రెడీ డిసెంబర్ ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఏడో తారీఖు దాకా మనం విజయోత్సవాల సెలబ్రేషన్ చేసుకోవాలి. వన్ ఇయర్ పాలన పూర్తవుతుంది కాబట్టి మనం ఇప్పుడు పెద్ద ఎత్తున పండగలు చేసుకోవాలి, భారీ బహిరంగ సభలు పెట్టుకోవాలి. అన్ని ఊర్లలో డప్పు చాటింపులు చేస్తారు. కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు చేసేసింది, భూకంపం బద్దలు కొట్టేసింది, కాంగ్రెస్ మొత్తం వన్ ఇయర్ పాలనలో అద్దపు తునుకైపోయింది, ఓ బంగారు తెలంగాణ చేసేసినాం, ఓ అమెరికా లెక్క, లండన్ లెక్క, ఇస్తాంబుల్ లెక్క తెలంగాణను తయారు చేసినామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ముప్పై మూడు జిల్లాలలో, నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో, అన్ని మండలాలలో, పన్నెండు వేల గ్రామ పంచాయతీలలో పెద్ద ఎత్తున డప్పులు కొట్టుకొని మరి ప్రచారం చేస్తున్నాడు. చాలా నియోజకవర్గాలలో భారీ బహిరంగ సభలు కూడా పెడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. వన్ ఇయర్ పాలన పూర్తయిపోయింది, అన్ని ఇచ్చేసినాం, అన్ని అయిపోయినాయి అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ గట్టిగానే మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఇదే రేవంత్ రెడ్డి సార్ మొన్న ఒక ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటంటే, మేము సంక్రాంతి తర్వాత రైతు బంధు ఇస్తాం, ఇప్పుడు రైతు బంధు రాదు, సంక్రాంతి తర్వాత ఖచ్చితంగా రైతు భరోసా పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి ఆయన ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి మాటలు. మరి రైతు భరోసా అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఎందుకు సభలు పెట్టుకుంటున్నాడు? ఎందుకు ఈ విజయోత్సవాలు, ఎందుకు ఈ సెలబ్రేషన్స్, ఎందుకు ఈ కథ ఎందుకు? రైతు బంధు ఇప్పటిదాకా రాలే, రుణమాఫీ కూడా మొత్తం కాలే, రుణమాఫీ కూడా అక్కడక్కడ ఎక్కడెక్కడ అయింది తప్ప మొత్తం పూర్తి స్థాయిలో కాలే. మరి కానటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సెలబ్రేషన్ చేసుకోవడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు అందరికీ అర్థం కానటువంటి వ్యవహారం ఇదే. రేవంత్ రెడ్డి ఎందుకు సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు? రేవంత్ రెడ్డి డిసెంబర్ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు దాకా అన్ని నియోజకవర్గాలలో భారీ బహిరంగ సభలు, మీటింగ్స్ అటెండ్ అవుడు, మొత్తం ఆ మీటింగ్స్లలో ఆరు గ్యారెంటీలు బద్దలు కొట్టేసినామని చెప్పి ఈ అబద్ధాలన్నీ ఎందుకు అనేది ఇప్పుడు వినబడుతున్నటువంటి చర్చ. అయితే రేవంత్ రెడ్డి పైన దాదాపు ఈ వన్ ఇయర్ పాలనలో పూర్తి స్థాయిలో పబ్లిక్ దగ్గర నుండి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్, ఫిఫ్టీ నుండి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ వ్యతిరేకత వచ్చిందనేది కొంత వినబడుతున్న చర్చ. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చినా కూడా అది రేవంత్ రెడ్డి పైన వచ్చినట్టే. ఎందుకంటే కాంగ్రెస్ కు సంబంధించినటువంటి మొత్తం ప్రభుత్వానికి హెడ్ రేవంత్ రెడ్డే కదా, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నది రేవంత్ రెడ్డే కదా. ఇప్పుడు దాదాపు ఆరు మంత్రి పదవులు ఇప్పటిదాకా కన్ఫర్మ్ కాలే. ఆ ఆరు మంత్రి పదవులకు ఇన్ఛార్జ్ కూడా రేవంత్ రెడ్డే కదా. ఇప్పటిదాకా హోంమంత్రి లేరు, విద్యాశాఖ మంత్రి లేరు. విద్యాశాఖ మంత్రి పదవి కూడా రేవంత్ రెడ్డి ఇప్పుడు చూసుకోవాలి కదా. అట్లీస్ట్ ఎవరి పేరు కూడా అనౌన్స్ చేయలే. ఇగో సీతక్క విద్యాశాఖ చూసుకుంటుందనో, కొండా సురేఖ హోంశాఖ చూసుకుంటుందనో, ఇట్లా పేర్లు కూడా అనౌన్స్ చేయలే కదా. మొత్తం రేవంత్ రెడ్డి దగ్గరనే మంత్రి పదవులకు సంబంధించిన వ్యవహారం కూడా ఉన్నది. అయితే రేవంత్ రెడ్డి వ్యవహారం కొంత తేడా కొడుతుంది అనేది వినబడుతున్న చర్చ. రేవంత్ రెడ్డిని జనవరి తర్వాత, అంటే డిసెంబర్ అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు కొత్త నాటికి, కొత్త సంవత్సరం నాటికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోయి కొత్త వాళ్ళు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్న చర్చ.
ఎందుకు ఈ చర్చ వినబడుతుందంటే రేవంత్ రెడ్డి స్టార్టింగ్ నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు నుండి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఏడో తారీఖు దాకా ఆయన చేసినటువంటి వ్యవహారం ఏంది, అసలు ఆయన ఏం చేసింది అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. వాళ్ళే చెప్పిరు ఆరు గ్యారెంటీలు అమలు చేసినాం, ఆరు గ్యారెంటీలు భూకంపం బద్దలు కొట్టేసినాం అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు మొన్న మహారాష్ట్రలో జరిగినటువంటి ఉప ఎన్నికల సందర్భంలో ఆయన ప్రచారం చేసిండు. అక్కడ పెద్ద ఎత్తున స్టేట్మెంట్స్ పాస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. మేము తెలంగాణలో అన్ని గ్యారెంటీలు అమలు చేసేసినాము, తెలంగాణ ఇప్పుడు బంగారు తెలంగాణ అయిపోయింది, సేమ్ మహారాష్ట్రలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి అధికారంలోకి తీసుకొస్తే తెలంగాణను ఎట్లయితే అభివృద్ధి చేసినామో మహారాష్ట్రని కూడా మేము అట్లా అభివృద్ధి చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి అక్కడ అబద్ధాలు చెప్పిండు. రేవంత్ రెడ్డి దెబ్బకు మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైందనేది కొంత వినబడినటువంటి చర్చ. రేవంత్ రెడ్డి అక్కడ ప్రచారం చేసిండు, ప్రజలు నమ్మలేదు. రేవంత్ రెడ్డి మోదీని రెచ్చగొట్టేటటువంటి విధంగా మాటలు మాట్లాడిండు. ఆరు గ్యారెంటీలు అమలు చేసినాము, ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ పంపండి, ఎంక్వైరీ కమిటీ, డబ్బులు లేకపోతే నేను పంపిస్తాను, నేను హెలికాప్టర్ పంపిస్తా అని చెప్పి బీజేపీని రేవంత్ రెడ్డి రెచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు అక్కడ ఉన్నటువంటి బీజేపీ నేతలు, తెలంగాణ బీజేపీ వాళ్ళు మహారాష్ట్రకు సంబంధించినటువంటి కూటమి బీజేపీ సంబంధించిన నేతలు తెలంగాణ వీడియోలు మహారాష్ట్రలో ప్రచారం చేసిరట. ప్రచారం చేసేసరికి అక్కడ ప్రజలు పెద్దగా కాంగ్రెస్ పార్టీ పైన రెస్పాన్స్ చూపించలే. తెలంగాణనే ఆగమాగం ఉన్నది, హైడ్రా తీసుకొచ్చి ఆగమైపోయిండు, మూసీ తీసుకొచ్చి ఆగమైపోయిండు, తెలంగాణ ఇప్పుడు మొత్తం కింద పడే మీద పడేటటువంటి పరిస్థితి ఉంది. సేమ్ మహారాష్ట్రలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మా బతుకులు కూడా ఇట్లే అయితే అనేటటువంటి ఆలోచనతో మహారాష్ట్రలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు నమ్మి పెద్దగా ఓట్లు వేయలే. రేవంత్ రెడ్డి ప్రచారం చేసినటువంటి కాన్స్టిట్యున్సీలో కూడా మహారాష్ట్ర ఎన్నికలలో ఓడిపోయారు. సో ఇది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. ఇదొకటైతే ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి ఇటు మంత్రులు ఉన్నారు కదా, ఎవరు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, సీతక్క, శ్రీధర్ బాబు, ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే మొత్తం రేవంత్ రెడ్డి ఇంటికాడనే ఉంటాడు. వీళ్ళిద్దరు అన్నదమ్ములు లెక్కన అతుక్కొని ఇట్లా అయస్కాంతం అతుక్కొని ఉన్నట్టున్నారు, అది వేరే వ్యవహారం. భట్టి విక్రమార్క, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళని రేవంత్ రెడ్డి సారు మామూలుగా అంటే మామూలుగా జోక్తలేడు. జోకుడు మీన్స్ గట్టిగానే వాళ్ళని ఒక ఏమంటారు ఇక ఇట్లా పర్వతాలకు ఎత్తేస్తుండు పైకి. ఉత్తమ్ కుమార్ రెడ్డిని అయితే పాలమూరుకి సంబంధించినటువంటి సభలో పాలమూరు అల్లుడు అంటుండు, పాలమూరు అల్లుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అట, పాలమూరు అల్లుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇట్లా ఇలాంటి ఆ వ్యవహారంలో మాట్లాడుతుండగా ఎవరు శ్రీధర్ బాబు. శ్రీధర్ బాబు ఏమో నాకు సలహాలు ఇస్తాడు, శ్రీధర్ బాబు నన్ను నాకు సూచనలు ఇస్తాడని చెప్పి శ్రీధర్ బాబును పొగిడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత భట్టి విక్రమార్కను పొగడతలు, మామూలు పొగడతలు కాదు, ఈ మధ్యకాలంలో మంత్రులను చాలా గట్టిగా పొగుడుతుండు రేవంత్ రెడ్డి. అంటే రేవంత్ రెడ్డికి ఏదో అర్థమవుతుంది, ఏదో జరగబోతుంది, ఏదో అధిష్టానం ఒక డిసిషన్ తీసుకునే అవకాశం ఉన్నది. అట్లనే సీనియర్ లీడర్లు కూడా, ఈ మంత్రులు ఎవరైతున్నారో వీళ్ళు కూడా రేవంత్ రెడ్డి పైన అధిష్టానానికి కంప్లైంట్ ఇస్తున్నారట. రేవంత్ రెడ్డి మేము చెప్పేటి పట్టించుకుంటలేడు, మమ్మల్ని కలుపుకొని ముందుకు పోతలేడు, ఆయన ఇష్టం ఉన్నట్టు చేస్తుండు, ఆయన ఆయన బాట ఆయనదేగా ముళ్ళకంపలోనే పోతున్నాడు, మంచి దారిలో నడుస్తలేడు, మేము ఏదైనా సజెషన్స్ చెప్తాడు ఆయన పట్టించుకుంటలేడు, అసలు మమ్మల్ని డేకను కూడా డెక్కలేడు రేవంత్ రెడ్డి అని చెప్పి చాలా సార్లు అధిష్టానానికి కంప్లైంట్ ఇచ్చిన మంత్రులు అనేది కొంత వినబడినటువంటి చర్చ. అయితే రేవంత్ రెడ్డి పైన వచ్చినటువంటి వ్యతిరేకతను కాంగ్రెస్ ఎట్లా చెరుపుకోవాలనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మీరు చూడు, రేవంత్ రెడ్డి మాటలే కదా బలమైనటువంటి కారణము. ఎక్కడ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండో ఆయనకే అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉన్నది. రేవంత్ రెడ్డి సార్ ఆ సభకు పోతే అక్కడో ముచ్చట, ఈ సభకు పోతే ఇక్కడో ముచ్చట, ఆరు గ్యారెంట్లు అమలు అవుతున్నాయి అంటాడు, ఆరు గ్యారెంట్లు ఇంకా కాలే అంటాడు, రుణమాఫీ చేసినామంటాడు, ఒక చేయలేదంటాడు, ఓ దేవుని మీద ఒట్టేస్తాడు, ఇంకో దేవుని మీద ఒట్టేస్తాడు. ఆయన ఏం చేస్తాడో ఆయనకే అర్థం కానటువంటి వ్యవహారంలో ఉన్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రధానంగా రేవంత్ రెడ్డి చేసినటువంటి ముఖ్యమైన ఒక రెండు మూడు తప్పులు ఏంటంటే, ఫస్ట్ రేవంత్ రెడ్డి సార్ చేసింది హైడ్రా. హైడ్రాని తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి సార్. హైడ్రా తీసుకొచ్చి హైడ్రాకి సంబంధించినటువంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ అని చెప్పి మొత్తం ఇల్లులు కూలగొట్టేటటువంటి ప్రయత్నం చేసిండు హైడ్రా. ఫస్ట్ రేవంత్ రెడ్డి చేసినటువంటి తప్పిదము హైడ్రా. ఈ హైడ్రాని తీసుకొచ్చి ఎఫ్టిఎల్ బఫరు అని చెప్పి మొత్తం పేదల ఇల్లులని ఖతం చేసేసిండు. మళ్ళీ దీనికి రంగనాథ్ని పెట్టాడు, రంగనాథ్ ఉన్న ఇల్లులని ఖతం చేసిండు. ఆఖరికి ఈ హైడ్రా బంద్ కావడానికి కారణం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అధిష్టానమే చెప్పిందట రేవంత్ రెడ్డికి, హైడ్రా బంద్ చేయి ఇక చాలు, తెచ్చి ఇట్లా ముద్దగట్టి పెట్టిన వ్యతిరేకత మొత్తం హైడ్రా చేయబట్టి మొత్తం ఇప్పుడు ప్రజలందరూ కూడా మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం పైన మరలబడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది, ఇక దుకాణం బంద్ చేయమని చెప్పి ఎట్లనో అట్లా హైడ్రాను బంద్ చేయించేటటువంటి ప్రయత్నం చేశారు కాంగ్రెస్ అధిష్టానం. లేకపోతే రేవంత్ రెడ్డి సార్ ఇంకా కంటిన్యూ అవుతుండే. ఇంకోటి హైడ్రా అధిష్టానం బంద్ చేయడం ఒకటి, రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న ఎవరు తిరుపతి రెడ్డి ఉన్నాడు కదా, తిరుపతి రెడ్డి ఇల్లుని కాపాడుకోవడానికి కూడా హైడ్రాని పక్కన పెట్టారు అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఏదైతే ఏంది, హైడ్రా వల్ల దాదాపు రేవంత్ రెడ్డికి థర్టీ పర్సెంట్ వ్యతిరేకత వచ్చింది, ముప్పై శాతం హైదరాబాద్ లో థర్టీ పర్సెంట్ వ్యతిరేకత వచ్చింది రేవంత్ రెడ్డికి. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో అధిష్టానం కూడా ఉన్నది. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఓట్లేయాల్సింది హైదరాబాద్ కి సంబంధించినటువంటి వాసులే. మరి ఈ ఈ కార్పొరేటర్ ఎన్నికలలో మరి ఒకవేళ హైడ్రా చేయబట్టి మన వ్యతిరేకత వచ్చి కాంగ్రెస్ కు ఓట్లు లేకపోతే, కాంగ్రెస్ కి సీట్లు రాకపోతే మన పరిస్థితి ఏందనేది అధిష్టానానికి సంబంధించిన ఒక చర్చ. అట్లనే ఇదొక అంశమా. హైడ్రా తర్వాత మూసి. రేవంత్ రెడ్డి సార్ ఏం చేసింది తెలుసా, నార్త్ కొరియాకు పంపిండు. నార్త్ కొరియానో సౌత్ కొరియాకు మొన్న మంత్రులను పంపిండు. మంత్రులు, ఎమ్మెల్యేలు, కొంతమంది సీనియర్ జర్నలిస్టులు, కొంతమంది అక్కడ పరిశోధన చేస్తారు కదా, ఆ టీంని పంపిండు. ఎక్కడికి, ఏనో సౌత్ కొరియాకు నార్త్ కొరియాకు పంపిండు. కొరియాకు పంపి అక్కడ మొత్తం ఉన్నటువంటి ఆ మూసీ కాలువను చూసి వచ్చింది. చూసి వచ్చిన తర్వాత మూసీ కాడికి పోయి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మేము ఇప్పుడు మూసీ సుందరీకరణ చేస్తాం, మూసీ ప్రక్షాళన చేస్తామని చెప్పిండు. అధిష్టానం ఏం చేసిందంటే, నీ మూసీ గీసీ అని బంద్ చేయవద్దు, ఆల్రెడీ వ్యతిరేకత వచ్చింది, హైడ్రా చేయబట్టి ఆగమాగం అయిపోయింది, ఇప్పుడు నువ్వు మళ్ళీ మూసీ అని చెప్తున్నావు, మూసీ కోసం మళ్ళీ నువ్వు అక్కడ ఉన్నటువంటి జనాలను ఖాళీ చేపిస్తే, ఆ ఇల్లులన్నీ కూల్చేస్తే పబ్లిక్ తిరుగుబాటు చేస్తారు, కాబట్టి ఇప్పుడు వెయిట్ చేయి, ఇప్పుడు అవసరం లేదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ అధిష్టానం ఆపింది అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ.
తర్వాత ఇక్కడ మహారాష్ట్ర ఎన్నికలు కూడా ఉన్నాయి కదా, మహారాష్ట్ర ఎన్నికలలో నువ్వు చేసేటటువంటి వ్యవహారం వల్ల ఇబ్బంది కావచ్చు, కాబట్టి ఎట్టి పరిస్థితులలో మీరు అక్కడ అడ్డుకోండి, ఇవన్నీ చేయకండి అని చెప్పి అధిష్టానమే చెప్పిందట. So Revanth Reddy sir slow down అయిపోయింది, అసలు మూసి వ్యవహారమే లేదు ఇప్పుడు. ఒకప్పుడు మూసీల కాడికి పోయి పాదయాత్రలు చేసి ఇవన్నీ చేసిండు కదా, అసలు ఇప్పుడు మూసి టాపికే లేదు, మొత్తం బంద్ చేసిండు, మూసి ముచ్చట తీసుడు బంద్ చేసిండు. ఇదొకటి. ఇంకోటి, అధిష్టానం మహారాష్ట్రకి సంబంధించినటువంటి ఎన్నికలలో ఎవరు రాహుల్ గాంధీ లేకపోతే మల్లికార్జున ఖర్గే వీళ్ళు చెప్పిరట రేవంత్ రెడ్డికి, ఆరు గ్యారంటీల ముచ్చట మీరు ఎట్టి పరిస్థితులలో మహారాష్ట్రలో తీయొద్దు, ఆ ముచ్చటే మాట్లాడొద్దని చెప్పి చెప్పిరట అధిష్టానం. రేవంత్ రెడ్డి సార్ ఏం చేసిండు, మహారాష్ట్ర పోయి గదే ఆరు గ్యారంటీల ముచ్చట చెప్పిండు, ఏ మొత్తం చేసేసినామని చెప్పి. ఈ రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకే అక్కడ ఇది మహారాష్ట్రలో కొంత కాంగ్రెస్కి ఇబ్బంది అయిందనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఇదొకటి. రెండోది వచ్చేసి రేవంత్ రెడ్డి ఢిల్లీకి దాదాపు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు సార్లు వేయండు. ఇరవై ఐదు ఇరవై ఆరు సార్లు పోయినటువంటి రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఎన్నిసార్లు దొరికింది? కేవలం రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ మూడు నుండి నాలుగు సార్లు మాత్రమే దొరికిందట. మిగతా మొత్తం కూడా మల్లికార్జున ఖర్గేని లేకపోతే కేసీ వేణుగోపాల్ని వీళ్ళనే కలిసి వచ్చిండు తప్ప రాహుల్ గాంధీని కలిసేటటువంటి అవకాశమే రాలేదట. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదట. ఒక ముఖ్యమంత్రికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలే, తెలంగాణ ముఖ్యమంత్రికి, సొంత పార్టీ నేతకు. ఇది ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు మొన్న మీరు అంటారు లేదన్నా అపాయింట్మెంట్ ఏమున్నది, రాహుల్ గాంధీని మొన్ననే కలిసింది కదా, మొన్ననే ఒక మీటింగ్ లో కూర్చున్నాడు కదా. మీటింగ్స్ వేరే, అందరితో గుంపుల గోవిందం అందరినీ కలిసినప్పుడు అందరితో కలవడం అది వేరే కదా. మరి సీక్రెట్ గా, సీక్రెట్ మీన్స్ అపాయింట్మెంట్ ఇచ్చి రాహుల్ గాంధీ ఒక కుర్చీలో కూర్చొని రేవంత్ రెడ్డి ఒక కుర్చీలో కూర్చొని అప్పుడు జరుగుతున్న డిస్కషన్ ఏందో, ఆయన గురించి ఈయన, ఈయన గురించి ఈయనే, తెలంగాణలో ఏం జరుగుతుందన్న వ్యవహారం పట్ల ఒక డిస్కషన్, ఒక డిసిషన్కి వస్తారు. అట్లా ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఇరవై ఆరు సార్లు పోతే ఇరవై ఆరు సార్లు కేవలం నాలుగు సార్లు ఇచ్చినట్టు అపాయింట్మెంట్, దాదాపు ఇరవై రెండు సార్లు రిజెక్ట్ చేసిరు. పోడు వచ్చుడు అంతే. మల్లికార్జున ఖర్గేకి ఎప్పుడు, కేసీ వేణుగోపాల్కి ఎప్పుడు వచ్చుడు అంతే. ఇంతే తప్ప రేవంత్ రెడ్డికి పెద్దగా ఏది అధిష్టానం దగ్గర నుండి రెస్పాన్స్ లేదు అనేది కూడా వినబడుతున్న చర్చ. మొన్న ఈడబ్ల్యూసీకి సంబంధించినటువంటి మీటింగ్ ఏదో జరిగినట్టుంది. మీటింగ్ జరిగితే ఈ కర్ణాటకకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఎవరు, సిద్ధరామయ్య, డీకే శివకుమార్ ఇద్దరిని పిలిచారు అధిష్టానము. తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, P C C అధ్యక్షుడు ఎవరు మహేష్ కుమార్ గౌడ్, తర్వాత దామోదర్ రాజనరసింహన్ కూడా పిలిచారు. పిలిస్తే పిలిచిన తర్వాత ఒక ఒక వన్ డే తర్వాత మళ్ళీ అధిష్టానం రేవంత్ రెడ్డి వద్దని చెప్పిరట. రేవంత్ రెడ్డి వద్దు, దామోదర్ రాజనరసింహ వద్దు, పీసీసీ వద్దు, ఎవరు పోవాలి, బట్టి పోవాలని చెప్పిరట. వీళ్ళు ఎవ్వరు పోలే, భట్టి విక్రమార్క ఒక్కడే పోయిండు. ముఖ్యమంత్రి పోతాడేమో, ముఖ్యమంత్రితో పాటు మేము కూడా పోతామని చెప్పి దామోదర్ రాజనరసింహ తర్వాత మహేష్ కుమార్ గౌడ్ అనుకున్నారు. కానీ ముఖ్యమంత్రి పోలేదు, వీళ్ళిద్దరు కూడా పోలే. కానీ బట్టన పోయిండు. ఇప్పుడు అందుకే బట్టనని హీరో అంటున్నాం. రాబోతున్నటువంటి రోజులలో కాబోయేటటువంటి ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. భట్టి విక్రమార్క పైన కాంగ్రెస్ అధిష్టానం భరోసా పెట్టుకున్నది, నమ్మకం పెట్టుకున్నది. భట్టి విక్రమార్కకు త్వరలో ముఖ్యమంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉందనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ.
బట్టి వేయండి మొన్న మీటింగ్కి, అధిష్టానం ఒక మీటింగ్ పెడితే భట్టి విక్రమార్క ఆ మీటింగ్ అటెండ్ అయ్యి, తర్వాత డీకే శివకుమార్ వేయండు కర్ణాటక నుండి, సిద్ధరామయ్య ఓలే, ముఖ్యమంత్రి ఓలే. అసలు ముఖ్యమంత్రులకు అలో కూడా లేదు మీటింగ్కి, డిప్యూటీ ముఖ్యమంత్రులే వేయరు. భట్టి విక్రమార్క వేయండు, అక్కడ డీకే శివకుమార్ వేయండు, వీళ్ళిద్దరు వేయరు. వీళ్ళు ఎందుకు పోలేదని ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. రేవంత్ రెడ్డి ఎందుకు పోలే, రేవంత్ రెడ్డిని అధిష్టానం ఎందుకు పిలవలే, ఎందుకు పక్కన పెట్టింది అనేది ఇప్పుడు అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి కాంగ్రెస్లో ఏదో జరుగుతున్నది, కాంగ్రెస్లో ఏదో గూడుబుట్టానే నడుస్తుంది. రేవంత్ రెడ్డి పైన దాదాపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు దగ్గర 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 ఒక ఫార్టీ పర్సెంట్ వ్యతిరేకంగా ఉన్నారనేది కూడా వినబడుతున్న చర్చ. ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారంటే ఊర్లలోకి ఎమ్మెల్యేలు పోతే ఊర్లో ఉన్నటువంటి జనం ఎమ్మెల్యేలు గల్లాలు పట్టుకొని కొడుతుర్రు, చీపిరి కట్టలతో కొట్టే పరిస్థితి ఉంది అలా మహిళలు ఎమ్మెల్యేలు ఒకవేళ ఊర్లలో పోతే. ఎందుకంటే ఇత్తా అని చెప్పినటువంటి ఆరు గ్యారెంటీ లేయే కదా, అసలు అమలే చేయలే కదా. అమలు చేయనప్పుడు ఎవరు ఊరుకుంటారు? ఇంకోటి ఎమ్మెల్యేల బాధ ఏంటంటే గ్రామ పంచాయతీ ఎన్నికలలో మేము గెలుస్తామా ఓడతామా, ఒకవేళ ఓడిపోతే ఎమ్మెల్యేలను తిడతారు, ఏ నువ్వు నియోజకవర్గం నువ్వు చూసుకోవాలబ్బా ఏం మనిషి వాళ్ళు తిడతారు కదా. ఎమ్మెల్యేలు ఏం చేయాలో అర్థమైతలేదు, ఆరు గ్యారెంటీ లేదు, ఒక కథ లేదు, ఒక వ్యవహారం లేదు, ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో అసలు మా పరిస్థితి ఏందనేటటువంటి డైనమాలో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి బాధ చెప్పుకోలేక భట్టి విక్రమార్కకు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చెప్పుకుంటున్నారట, సార్ మా బాధ ఇట్లున్నది, ఎవరు మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి కూడా లేదు, రేవంత్ రెడ్డి సార్ ఏమైనా చేస్తారంటే చేస్తలేడు, అట్లీస్ట్ మా నియోజకవర్గానికి ఓ ముప్పై కోట్లు ఒక నలభై కోట్లు ఏదైనా నిధులు ఇస్తారనేటటువంటి అనౌన్స్మెంట్ చేసినా కూడా మా నియోజకవర్గ ప్రజలు కొంత ఖుషీగా ఉంటారు కదా, మరి అదన్నా చేయమంటే అది కూడా చేసే పరిస్థితి లేదు కదా. తెలంగాణలో ఏడున్నాయి పైసలు, ఏడున్నాయి అసలు పైసలే లేవు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఈ పన్నెండు నెలలలో ఆయన చేసినటువంటి వ్యవహారం ఏంది చూడు, ఇది మస్తు ఘోరంగా వైరల్ అవుతుంది ఈ ఫోటో. ఈ ఫోటో మొత్తం దారుణంగా దారుణంగా వైరల్ అవుతుంది. ఇదిగో మహాలక్ష్మి అని మోసం, బీజేపీ ఒక ఛార్జ్ షీట్ రిలీజ్ చేసింది కాంగ్రెస్ కి సంబంధించినటువంటి పాలన పైన. ఇగో చీకట్లో చీకట్లో అని చెప్పి చీకట్లు నింపిన గృహజ్యోతి అని చెప్పి ఇక్కడ రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తా అని చెప్పి అది గంగలో కలిసిపోయింది. తర్వాత అందరినీ చేయూత అని చెప్పి ఒక అంశం, చేయూత నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఆరు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ ఇస్తామని చెప్పి గంగలో కలిపినారు. తర్వాత యువ వికాసం అని చెప్పారు కదా, యువ వికాసం ఏమైంది? యువ వికాసం అటేవాయ్, యువ వికాసం లేదు, కథ లేదు. ఇగో కలగానే సొంతిల్లు, సొంతిల్లు కూడా వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. రైతులకు రాని భరోసా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిరు, పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు, గట్టేవాయే. తర్వాత మహాలక్ష్మి అని మోసం, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళలకు ఇస్తా అని చెప్పారు, మోసం. అందరికీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పారు, గ్యాస్ సిలిండర్ లేదు, కథ లేదు. ఇప్పుడు ఎనిమిది వందలే ఉందిగా, మళ్ళా ఎనిమిది వందలు తొమ్మిది వందలు గదే గ్యాస్ సిలిండర్. ఇంకా ఇంకా నడవలే వీళ్ళ దందా, మంచిగున్నది వీళ్ళ కథ. ఇన్ని డైలాగులు కొట్టిరు ఎలక్షన్ ముందు, కాళ్ళు మొక్కుడు, చేతులు మొక్కుడు, గడ్డం పట్టుకున్నాడు, మామూలు దందా చేసిర్రా. ఏమైంది ఆఖరికి? ఎట్లున్నది కాంగ్రెస్ పరిపాలన వల్ల? చాలా దారుణమైనటువంటి వ్యవహారం ఉన్నది. పన్నెండు నెలల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఎనభై వేల కోట్ల రూపాయల అప్పు అంటే వీళ్ళు ఐదు సంవత్సరాల అధికారంలో ఉంటే ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తారంటే ఎట్లా? ఈ కేసీఆర్ దుర్మార్గుడు, ఈ దుర్మార్గుడే దాదాపు ఏడు వేల ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిందని చెప్పి తెలంగాణ సమాజానికి తెలుసు కదా. పది సంవత్సరాలలో కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి లెక్క అప్పులు చేయొద్దు, పప్పుకూడు తినొద్దు, మంచిగా ఉండాలా అనేటటువంటి ఆలోచనతో కదా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నది. కాంగ్రెస్ కూడా కేసీఆర్ లెక్కన ఉన్నది. ఇంకా తేడా ఏముంది దాంట్లో? ఇగో ఎనభై వేల కోట్ల రూపాయల అప్పు, ఇగో పదకొండు నెలల పాలన రూపాయలు ఎనభై వేల కోట్ల రూపాయల అప్పు. ఏం చెప్పాలిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డి చూడాలి ఇది చేతులు ఎత్తేసిన పాలన, చేతగాని పాలన. ఇగో గిట్లా గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పి చేయలే, సర్పంచ్ల బకాయిలు చెల్లించలే, తర్వాత ఎంపీడీఓ ఆఫీసులకు కిరాయి డబ్బులు కట్టలే, ఇగో మధ్యాహ్న భోజనానికి బిల్లులు ఇయ్యలే, ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి పైసలు జమగాలే ఇయ్యట్లేదు అని చెప్పి ఒక కీలకమైనటువంటి ఇలాంటి పోస్టర్లు తయారు చేసి సోషల్ మీడియాలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలు సర్క్యులేట్ చేస్తారు సర్క్యులేట్ చేస్తారు సోషల్ మీడియాలో. ఇగో చూడండి, ఇరవై ఐదు సార్లు ఆ ఇరవై ఐదు సార్లు కంటే ఎక్కువగానే ఢిల్లీకి పోయిండు రేవంత్ రెడ్డి సారు. మరి ఇక ప్రజలను ఎందుకు కలుస్తలేడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అధిష్టానాన్ని ఏమో ఇరవై ఐదు సార్లు ఇరవై ఆరు సార్లు పోయి కలుస్తుండు ఊకే ఢిల్లీకి. ఊ అంటే ఢిల్లీకి పోడు కథం. ఒక్క గంటకు ఐదు లక్షల రూపాయలు హెలికాప్టర్ ఖర్చు, అది రేవంత్ రెడ్డికి తెలుసు. ఆ ఐదు లక్షల రూపాయలు రేవంత్ రెడ్డి పంట పండించేం కట్టడు, ఆయన ఇంట్లోకెళ్ళి దేవుడు పైసలు మనమే ఇవ్వాలా, మన పైసలే కట్టాలి ఐదు లక్షల రూపాయలు. మరి విమానంలో పోతే ఎంత, హెలికాప్టర్లో పోతే ఐదు ఐదు లక్షల రూపాయలు, మరి విమానంలో పోతే ఎన్ని లక్షలు అవుతాయి? మళ్ళీ ఈయనకో చార్టెడ్ ఫ్లైటు, ఈయనకో గన్మెన్, ఈయనకో వ్యూహారం, ఈయనకో కారు, ఈయనకో స్పెషల్ ఫుడ్ అన్నీ ఉంటాయి. అక్కడ వేరే తర్వాత ఒక హోటల్, ఇవన్నీ కూడా మన పైసలే, మన డబ్బులే. ఊ అంటే ఢిల్లీ పోతాడు, ఊ అంటే ఢిల్లీ పోతాడు. ఇరవై ఐదు ఇరవై ఆరు సార్లు ఢిల్లీ పోయిండు రేవంత్ రెడ్డి సార్. ఒక్కసారైనా ఏనాడైనా రైతన్నను కలిసిండా రేవంత్ రెడ్డి? కలవలే. ఏనాడైనా గురుకుల పాఠశాలను సందర్శించిండా సారు? కలవలే. తర్వాత నిరుద్యోగులను ఏ రోజైనా పట్టించుకున్నాడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్? ఏ రోజైనా పోయి కలిసిండా? కలవలే. హైదరాబాదితులు మొర్రో మొర్రో అని మొత్తుకున్నారు, రేవంత్ రెడ్డిని తిట్టిర్రు, దారుణంగా పెట్రోల్ పోసుకున్నారు, జేసీబీల ముందు వండుకున్నారు. ఏ రోజైనా రేవంత్ రెడ్డి కలిసిండా? కలవలే. ఇగో ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఫ్రీ బస్సు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చాలా మంది, కొంతమంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. ఎప్పుడైనా ఆటో డ్రైవర్లను పరామర్శించిందా? పరామర్శించినా కలవలే, అసలు ముచ్చటే లేదు. ఏ ముచ్చట్లేని రేవంత్ రెడ్డి అలా వన్ ఇయర్ పాలన సెలబ్రేషన్ చేసుకుంటుడు, సంవత్సర పాలన సెలబ్రేషన్. ఈయన ఎందుకు సెలబ్రేషన్ చేసుకుంటుండో ఏమో ఇప్పటిదాకా అర్థమవుతుంది. ఇప్పటిదాకా స్కూల్ కట్టించిండా, కాలేజీలు కట్టించిండా, రోడ్లు కట్టించిండా, ఇల్లులు ఇచ్చిందా, ఏమిచ్చిన ఉద్యోగాలు ఇచ్చిందా, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాను ఇచ్చిండా, ఏం చేసిందా? ఈ వన్ ఇయర్ పాలన పూర్తయిపోయిన సందర్భంగా సెలబ్రేషన్, కేక్ కట్టింగ్లు, పెద్ద పెద్ద భారీ బహిరంగ సభలు, ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, పేపర్లలో యాడ్స్, సంవత్సర పాలన పూర్తయిపోయింది అద్దపు తునుక అని చెప్పి దేనికి దేనికి సంకేతం, ఏం చేసిరని చెప్పి ఇప్పుడు వినబడుతున్న చర్చ ఇదే. కాబట్టి రేవంత్ రెడ్డి పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తున్నది. కాబట్టి రేవంత్ రెడ్డి స్టిల్ now ఇంకా ముఖ్యమంత్రి కుర్చీలోనే కంటిన్యూ అయితే రాబోతున్నటువంటి ఎలక్షన్స్ లో కొంత కాంగ్రెస్ స్లో డౌన్ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, లేకపోతే రాబోతున్నటువంటి రోజులలో కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి రాకపోవచ్చు, కాంగ్రెస్ పార్టీని మనం కోల్పోవచ్చు అనేటటువంటి ఆలోచనతోటి కొంత అధిష్టానం ఒక డిసిషన్ తీసుకోబోతున్నది. అధిష్టానం కొంత డైనమాలు ఉందనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డిని చేంజ్ చేస్తేనే రాబోతున్న ఎలక్షన్లో వేరే వేరే ఎన్నికలలో మనం గెలిచేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డో, భట్టి విక్రమార్కనో, కోమటిరెడ్డి వెంకటరెడ్డో, లేకపోతే శ్రీధర్ బాబు, ఈ నలుగురులో ఎవరిలో ఒకరికి ముఖ్యమంత్రి కుర్చీస్తే బాగుంటుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి జనవరిలో ఏదో జరగబోతున్నది, జనవరిలో ఏదో జరిగేటటువంటి సిచ్యువేషన్ ఉంది అనేది మాత్రం ప్రధానంగా వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.